Mini ప్రపంచానికి స్వాగతం. ఒకవైపు రాష్ట్రంలో తీవ్రమైన వర్షాలు కురిసి ప్రజలు అల్లాడిపోతూ ఉన్నారు.
SI రాజశేఖర్ ప్రవర్తించిన తీరు చాలా జుగుప్సాకరంగా ఉందంటూ కూడా ఎస్ఐ ఎస్ఐ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఈ నేపథ్యం ఇటువంటి పరిస్థితుల్లో సదరు మహిళ ఎందుకైతే నాకు న్యాయం జరుగుతుందని పోలీస్ స్టేషన్ ఆశ్రయిస్తే ఏకంగా పోలీసులు ఈ
మరోవైపు పులివెందుల్లో 2 జెడ్పీటీసీలు లాగేసుకున్నారని చెప్పి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అరచి గగ్గోలు పెడుతూ ఉంటే, మరొక వీడియో ఈరోజు మీడియాలో సంచలనంగా హల్చల్ చేస్తూ ఉంది. సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గంలోని పట్నం SI రాజశేఖర్ కొంతమంది మహిళలకు అశ్లీల వీడియోలు, బూతు వీడియోలు పంపిస్తూ వేధింపులకు గురి చేస్తున్నారని చెప్పి ఆయన పంపిన వీడియోని విధాన్ని ప్రసారం చేస్తూ మీడియా ఆ యొక్క కథనాలను ప్రసారం చేయటం జరుగుతుంది. గత కొద్ది రోజులుగా కొంతమంది గిరిజన మహిళలకు ఇటువంటి బూతు వీడియోలు పంపిస్తూ, అంటే బట్టలు లేకుండా బూతు వీడియోలు పంపిస్తూ వారిని వేధింపులకు గురి చేస్తున్నారన్న ఆరోపణలు ఎస్ఐ మీద రావడంతో అక్కడ ఉన్న ఎస్పీ స్పందించి ఆ ఎస్ఐని వెంటనే వీఆర్కు పంపినట్లుగా చెప్తూ ఉన్నారు. మొత్తం మీద ఇటువంటి ఈ బూతు వీడియోలు వెలుగు చూడటం ఈ కొద్ది రోజుల్లో ఇది రెండోదిగా చెప్పవచ్చు. అంత మునుపు గుంటూరు చెందిన ఒక ఎమ్మెల్యే మహిళలతో సంభాషణ చేస్తూ దొరికిన వీడియో ఒకటి కూడా ఈ మధ్య బాగా వైరల్ అయింది. అంతకు మునుపు చూసినట్లయితే గోరంట్ల మాధవ్, ఆ వీడియోలో కూడా గోరంట్ల మాధవ్ ఆయన కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన వ్యక్తి. ఆయన కూడా కొంత చాలా అసభ్యకరంగా వీడియోని తీసి మహిళకు పంపించడం అదంతా తీవ్రమైన సంచలనానికి కారణమవుతా వచ్చింది. మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, సమాజంలో బాధ్యత కలిగిన స్థానాల్లో ఉన్న వ్యక్తులు ఉచ్చం నీచం మరిచి ఇటువంటి వీడియోలు మరొకరికి పంపటం అనేది చాలా వరకు అది సమర్థనీయమైన సంగతి కాదు. పరిస్థితి ఎటువంటిదైనా అవతల వ్యక్తితో వీరికి ఎంత చనువున్నా కూడా ఈరోజు ఎంతో టెక్నాలజీ అభివృద్ధి చెందింది. ఫోన్లు, రికార్డింగ్లు ఇటువంటివన్నీ కూడా అభివృద్ధి చెందిన తర్వాత కూడా ఉన్నత స్థానాల్లో, కీలక స్థానాల్లో ఉన్న వ్యక్తులు మరి ఇటువంటి వీడియోలు చేసి పంపించడం, అది రెడ్ హ్యాండెడ్గా బుక్ కావటం, చివరికి ఇవన్నీ మీడియాలో రావటం, ఉద్యోగాలు పోవటం, అంతకంటే మించి పరువు పోవటం, కుటుంబాలు కూడా ఇబ్బంది పడే అవకాశం, ఇటువంటి పరిస్థితులు అనేవి ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. మరి ఆ SI రాజశేఖర్ చేసిన పని కూడా తీవ్రమైన విమర్శలకు తావిస్తుంది. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఎవరైతే న్యాయం కోసం వారి దగ్గరకు వస్తారో అటువంటి మహిళలను లక్ష్యంగా చేసుకుని SI ఇటువంటి వీడియోలు పంపించడం అనేది మొత్తం డిపార్ట్మెంట్ యొక్క పరువును కొంత గంగపాలు చేసినట్లుగా కనిపిస్తారు.